ఈసీ షెడ్లో కోళ్ళ మరణాలు ఎక్కువగా ఉన్నాయా? ప్రతి బ్యాచ్లో కూడా ఒకే రోగం తరచుగా వస్తుందా? అయితే వాటికి పరిష్కారాన్ని ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈసీ షెడ్ ఉన్న ప్రతి ఒక్కరూ వీడియో చివరి వరకు చూడండి. మనం ఫీడర్ లైన్లని ఎప్పుడూ కూడా ఒక పైప్ సాయంతో పైనుండి కడుగుతూ వెళ్తూ ఉంటాం. కానీ లోపల మరియు విప్పి ఎప్పుడూ కూడా చేయము. దానిని ఎలా విప్పాలో కూడా చాలామందికి తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించినట్లుగా చాలా సులభంగా ఫీడర్ని అయితే మనం విప్పేయవచ్చు. ఇక్కడ నేను ఫీడర్ని విప్పిన తర్వాత చాలా భయాందోళనలకు గురయ్యాను. కారణం, అక్కడ ఫీడ్ మొత్తం కూడా తడిసిపోయి ఫీడ్ వచ్చే ప్రాంతం అంతా కూడా గట్టిగా ఒక అట్టలాగా మారిపోయి ఉంది. ఇంకా ఫంగస్ బూజు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ కారణం చేతనే ఒక బ్యాచ్లో వచ్చినటువంటి ప్రమాదకరమైన వ్యాధి ప్రతి బ్యాచ్లోనూ కూడా వచ్చి కోళ్ళ మరణాలు ఎక్కువగా నమోదవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి బ్యాచ్లో కూడా ఫీడర్స్ పైనుండి నీటితో శుభ్రం చేయడమే కాకుండా ఫీడర్స్ అన్నింటినీ విప్పి ఇక్కడ చూపించినట్లుగా శుభ్రం చేయండి. దీనివలన చాలా వరకు మనము కోళ్ళ మరణాలను తగ్గించిన వాళ్ళం అవుతాము. మంచి లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా మనం తిరిగి దీనిని పెట్టవచ్చు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఫీడ్ వచ్చే హోల్కి అదిమి పట్టేసి పైనున్నటువంటి భాగాన్ని పెట్టాలి. లివర్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. రెండు కదలకుండా పైనున్నటువంటి వైర్ని తగిలించాలి. ఆ తర్వాత ఫీడర్ని శుభ్రం చేసి ఫీడర్కి ఉన్నటువంటి ఘాటు, ఇంకా పైన కూడా నిలువుగా ఘాటు ఉంది కదా, అవి ఒకే సరళ రేఖలో ఉండేట్లుగా చూసుకొని పైకి నెట్టడం వలన దాంట్లో చక్కగా కూర్చొని ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ స్క్రూ లేదా మూతలా ఉన్న భాగాన్ని కిందగా పెట్టేసి బిగుతుగా అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా చేయడం వలన ఫీడర్ కదలదు. ఇంకా చూడండి, మీకు రంధ్రం అయితే ఫీడ్ వచ్చే రంధ్రం కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. దానా వచ్చే రంధ్రానికి మనం సరిగా చేసామా లేదా చూసుకొని తిరిగి కింద ఉన్నటువంటి ప్లేట్ను నాలుగు భాగాల వైపు కూడా ఫిక్స్ చేసేయాలి. ఇలా చేయడం వలన ఫీడర్ అయితే శుభ్రం అవుతుంది. ఫీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.